బ్రదర్ వందనాలు.
అన్నా వందనాలన్నా, బాగున్నావన్నా?
బాగున్నాను బాగున్నాను, బాగున్నారా?
బాగున్నామన్నా.
ఆ, ఆ.
అన్న అన్న ఒక చిన్న డౌట్ అడుగుతానా, మీది ఫోటో పంపించాలా? యూట్యూబ్ లో పెట్టుకుంటా నేను.
ఆ, ఆ.
అన్న అన్న
ఫోటో పంపించాలా?
యూట్యూబ్ లో పెట్టుకుంటాను నీ ఫోటో, ఈ వాయిస్ రికార్డ్ యూట్యూబ్ లో పెట్టుకుంటాను.
ఆ,
ఒక చిన్న డౌట్ అడుగుతున్నా
అడగండి అడగండి.
అన్న. యేసు క్రీస్తు ప్రభును దేవుడు అని నమ్ముతే నరకానికి పోతారు ఈ ప్రజలు అని నాకు ఒక ఆలోచన వచ్చిందన్న.
ఆ,
అది నిజమా అబద్ధమా? ఏ విధంగా పోతారు అసలు? లేదంటే పోరా అన్న?
ఆ.
ఎట్లన్నా మీకు దేవుడు ఏ తలంపిస్తే బైబిల్లో ఏ వచనం గుర్తొస్తే అది చెప్పండి అన్న.
ఉమ్.
అన్న
ఇప్పుడు యేసుక్రీస్తు యోహాను సువార్త 17 అధ్యాయంలో 3వ వచనం మనకు తెలుసు.
అన్న
నిత్య జీవానికి వెళ్ళాలంటే ఏంటి దానికి అవసరం చెప్పాడు.
అన్న
17:3లో అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నువ్వు పంపిన యేసు క్రీస్తు అను నన్ను తెలుసుకోవడమే నిత్య జీవం.
అన్న అంటే దేవుని వద్ద కంటే నిత్య జీవం అదేనన్నా, పరలోకమేనా?
అంతే, నిత్య జీవం అంటే పరలోకమే.
ఓకే. యోహాను 17:3 అద్వితీయుడైన సత్యదేవుడైన నిన్నును నువ్వు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటే నిత్య జీవము. ఇద్దరిని ఎరుగుతే నిత్య జీవము.
ఎస్,
కానీ ఆ ఒక్కరిని యేసు ప్రభును దేవుడు అనడం వల్ల నిత్య జీవం మిస్ అవుతుంది, పక్కా నరకమంటావా?
ఖచ్చితంగా.
అది మీ నోట చెప్పండి అన్న, నరకం అనే మాట నేను ఒక్కరిని చెప్తున్నట్టుంది సమాజంలో
అంటే
అన్న.
మనము ఆ మాటను మనం ఉచ్చరించాల్సిన అవసరం ఏం లేదు.
అంటే ఇప్పుడు యోహాను 17:3 ప్రకారము తండ్రిని విడిచిపెట్టి యేసు ప్రభు దేవుడు అన్నప్పుడు ఆటోమేటిక్ పరలోకం మిస్ అవుతే నెక్స్ట్ యాది ఉండేది అదే.
ఆ అంతే. ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా తెలియాలి మనకి.
అదే అదే అన్న, నేను ఏమంటే ఈ అమాయకులకు ఈ పాస్టర్లు మోసం చేసి బోధిస్తున్నారు. ఒక మాట అన్నమాట, నిత్య జీవం మిస్ అయితే ఏందనేది మీ నోట చెప్పాలి కదన్నా ఒక మాట.
నిత్య జీవం మనం పరలోకం వెళ్ళకపోతే వెళ్ళేది నరకానికే.
ఓకే. యేసుక్రీస్తు అన్న
పరలోకం వెళ్ళాలి అని అంటే యేసుక్రీస్తు ఎవరో దేవుడు ఎవరో మనకు తెలియాలా.
తెలియాలా?
తెలియాలి అంటే వాళ్ళిద్దరూ ఎవరు అంటే మనకు ఖచ్చితమైన క్లారిటీ. బైబిల్ ఏం చెబుతుంది?
అన్న
అద్వితీయ సత్యదేవుడు అంటే ఆయన ఎలా తెలుసుకోవాలి, ఆయన పంపిన యేసుక్రీస్తు అంటే ఆయన ఎలా తెలుసుకోవాలి, బైబిల్ ఎలా చెబుతుందో అలా తెలుసుకుంటేనే నిత్యజీవం.
ఓకే అన్న,
దానికి భిన్నంగా మనం ఏం మాట్లాడినా నరకమే.
నరకమే. ఓకేనా, సంతోషము అన్న. మీ పేరు అన్న, మీ పేరు ఏమొస్తుందన్నా?
అయితే నా పేరు LCH Bujjaiah.
Bujjaiah. ఏ ఊరన్నా?
మాది ఒంగోలు యాక్చువల్గా. ఒంగోలే.
ఒంగోలు అయితే ప్రస్తుతం ఇప్పుడు విజయవాడలో డ్యూటీ
విజయవాడలో ఉంటున్నాను.
అన్న. అన్న మీ సెల్ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి.
అన్నా
మీ నెంబర్ చెప్పండి అన్న, సెల్ నెంబరు
నా నెంబరు ఇప్పుడు మీరు చేసింది ఒకటి జియో, ఇంకోటి ఏంటంటే ఇదే ఈ నెంబరే 6305554964.
అన్న. ఓకే ఓకే అన్న. మీది ఫోటో డ్రెస్ ఉండేది పంపుతారా, లేదంటే మామూలు యూనిఫామ్ ఉండేది పంపుతారా, మామూలు డ్రెస్ పంపుతారా, లేదంటే వాక్యం చెప్పే ఫోటో ఏదైనా ఉంటే పంపండి అన్న.
ఎందుకన్నా నాది యూట్యూబ్ లో గట్ట అవసరం ఉంది
లేదన్నా, చాలా ఈ సమాజంలో వాస్తవం తెలియదు. సత్యం తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి వాస్తవం ఏందనేది పెడతా ఉన్నాము అన్న.
ఇప్పుడు నా పేరు పెట్టు, ఇబ్బంది లేదు. ఫోన్ నెంబర్ పెట్టి ఎవరన్నా నేను చేసినా మాట్లాడతా.
ఫోటో ఒకటి వద్దంటావా అన్న?
ఫోటో ఎందుకులే, నా ఫోటో అవసరం లేదులే నా పేరు పెట్టు, నాకు ఫోన్ చేసినా నా నెంబర్ ఇచ్చాను కాబట్టి నెంబర్ పెట్టినా ఇబ్బంది లేదు.
సరే, ఓకే అన్న, ఓకే అన్న. ఇప్పుడు ఈ నెంబర్ చెప్పావు కాబట్టి ఎవరైనా కాల్ చేసినా డౌట్ ఉంటే చెప్పొచ్చు అన్న, మీరు అవకాశం ఉంటుంది అన్న.
బ్రహ్మాండంగా.
ఓకే మరి వందనాలన్నా అన్న.
వందనాలన్నా, thank you అన్నా.
ఓకే అన్న.